జై మాతా, జై మాతా, భారత్ మాతా కీ సర్దార్ వల్లభాయ్ పటేల్, సర్దార్ వల్లభాయ్ పటేల్ అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై.
భారత్ సురక్ష సమితి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు భారత్ సురక్ష సమితి జిల్లా శాఖ ఆధ్వర్యంలో మా రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ఎస్ రాజు గారు, మా భారత్ సురక్ష సమితి యొక్క సభ్యులమైన మేమందరం కలిసి మరి ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క విగ్రహానికి పూలమాలలు సత్కరించి ఈరోజు వారి వర్ధంతి సందర్భంగా మరి భారత్ సురక్ష సమితి సభ్యులమైన మేమందరం మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆ రోజు కేంద్ర ప్రభుత్వంలో హోమ్ మినిస్టర్గా ఉండి అనేక కార్యక్రమాలను చేపట్టి తెలంగాణలో ఉన్నటువంటి నిజాం సర్కారు యొక్క మెడలు వంచి మనకు ప్రత్యేక తెలంగాణను సాధించినటువంటి యొక్క వ్యక్తి.
Telangana మెడలు
మరి ఆయన ఏబట్టే ఈరోజు తెలంగాణలో ప్రతి ఒక్కరూ కూడా స్వేచ్ఛా వాయువులతోటి గాలులు పీల్చుకుంటున్నాం, కూడా జీవిస్తున్నాం. దానికి ప్రధాన కారణం మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. కావున వారిని భారత సురక్ష సమితి తరఫున వర్ధంతి కార్యక్రమం ఏర్పాటు చేయడం.
వర్ధంతి ఈరోజు భారత్ సురక్షా సమితి జగిత్యాలలో జరుపుకుంటున్నాం. ఇందుకు మనమంతా గర్వపడాలి. మనం యొక్క సర్దార్ పటేల్ను స్మరించుకోవటం అంటే భరతమాత యొక్క సంతోషాన్ని మనం పంచుకోవడమే అవుతుంది. ఈ యొక్క దేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పుడు మొట్టమొదటి ప్రధానమంత్రి ఈ యొక్క హైదరాబాద్ సంస్థానాన్ని విలీనం చేయాలనే ఉద్దేశం నెహ్రూకు లేదు. కానీ సర్దార్ పటేల్ ఈ దేశాన్ని అఖండ భారత్ చేయాలనుకున్నాడు. ఈ దేశంలో ఉన్న 500 సంస్థానాల్ని భారతదేశంలో విలీనం చేసి భారతదేశం యొక్క అఖండ భారతాన్ని సృష్టించాలని యొక్క సర్దార్ పటేల్ యొక్క ప్రగాఢమైనటువంటి వాంఛ ఉండేది. ఆ రకంగా దేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పటికీ మన telangana కు, మన హైదరాబాద్ ప్రాంతానికి స్వాతంత్ర్యం రాకపోతే ఈ హైదరాబాద్ మీద ఈ యొక్క నిజాం యొక్క నిరంకుశ పాలనను అంతమొందించడానికి సైనిక చర్య తీసుకొని ఈ యొక్క నిజాంను ఈ యొక్క అంతమొందించి మన దేశానికి, మన telangana కు కూడా స్వాతంత్ర్యం వచ్చి భారతదేశంలో ఈ యొక్క telangana ను ఈ యొక్క విలీనం చేయటం సర్దార్ పటేల్ యొక్క సైనిక చర్య వల్లనే జరిగింది. అప్పుడే మన యొక్క దేశానికి పూర్ణ స్వాతంత్ర్యం వచ్చినట్టుగా మనం భావిస్తూ ఈరోజు సర్దార్ పటేల్ను స్మరించుకోవటం మనందరం గర్వకారణంగా భావించాలి.
సురక్షా సమితి ఆధ్వర్యం లోపల సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి వర్ధంతి జరుపుకోవడం సంతోషంగాను గర్వంగాను ఉంది. సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి మనం ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే, వారు మన భారతదేశానికి మొదటి ఉప ప్రధానిగా మరియు హోంమంత్రి కూడా పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన మనకు భారతీయుల లోపల ఒక సమైక్య స్ఫూర్తిని నింపినటువంటి వ్యక్తి. ఆయన మనకు స్వాతంత్రం వచ్చేటప్పటికి 1942 నాడు స్వాతంత్రం వచ్చేటప్పటికి భారతదేశం లోపల బ్రిటిష్ ప్రాంతాలు పోగా 560కి పైగా స్వదేశీ సంస్థానాలు ఉండేటువంటివి. వీటినన్నింటినీ కూడా ఇండియన్ యూనియన్లో కలిపి ఒక యునైటెడ్ ఇండియాని రూపొందించడానికి కృషి చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన స్వాతంత్ర ఉద్యమ నాయకుడే కాకుండా సంఘ సంస్కర్త కూడా. ఆయన స్వాతంత్రోద్యమంలో కూడా గాంధీతో కలిసి పనిచేయడమే కాకుండా అంటరానితనము, కుల వివక్షత, మద్యపానము మొదలైనటువంటి సాంఘిక దురాచారాలకు వ్యతిరేకంగా కూడా పనిచేశాడు ఆయన. ఆయన 1928 లోపల బార్డోలి సత్యాగ్రహానికి కూడా నాయకత్వం వహించి ఆయన దాని విజయానికి కృషి చేశాడు. ఆయన ఆయన చేసినటువంటి ఒక త్యాగానికి ఒక నిదర్శనం చెప్పుకుందాం మనం. ఆయన 1919 లోపల దేశం పట్ల ఉన్నటువంటి ఆయన త్యాగ నిరతికి 1909 లోపల ఆయన భార్య క్యాన్సర్తో చనిపోయినప్పుడు ఆయన కోర్టులో ఉన్నాడంట. ఆ కోర్టులో ఆయన చిట్టిని చూసి, ఆయన మరణ వార్త చూసి ఆ జేబులో పెట్టుకొని అది కోర్టు లోపల ఆ విజయం సాధించిన తర్వాతనే ఆయన భార్య అంత్యక్రియలకు వెళ్ళడం జరిగిందట. అంటే అతనికి ఆ దేశం పట్ల, ఆయన వృత్తి పట్ల ఉన్నటువంటి నిబద్ధతకు నిదర్శనము. వారి వర్ధంతిని జరుపుకోవడం ఈరోజు భారతీయ సురక్ష సమితి లోపల చాలా గర్వంగా, గొప్పగా, సంతోషంగా ఉంది. జై హింద్.